JAGTIAL జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్ శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఆలయంలో వివిధ సత్సంగాల చేత పదమూడు గంటల పాటు రామనామ సంకీర్తన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి బ్రహ్మశ్రీ విష్ణు శర్మ గారిచే నూట ఎనిమిది కలశాలను స్థాపించి ప్రత్యేక పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భక్తులందరికీ ఆలయ నిర్వాహకులు అల్పాహారం, భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అర్చకులు రోహిత్ శర్మ, ఆలయ అధ్యక్షుడు భట్టు సుధాకర్, అనంతుల ప్రేమ్ కుమార్, ఎర్ర రంజిత్, మానుక సంతోష్, వీరబతిని శ్రీనివాస్, కొత్త మోహన్, కొత్తపల్లి శ్రీనివాస్, బేతి కృష్ణారెడ్డి, రాచకొండ మురళీధర్, నూనె రాధాకృష్ణ, ఎలగందుల నాగభూషణం, ఎలగందుల నాగభూషణం, రావికంటి రాములు, జయశెట్టి రాజశేఖర్, కేఎల్వి కృష్ణ, భువనగిరి శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
మంగళ కరుణా మంగళాయతనో హరిః వర్ణానామర్ధ సంఘానాం రసానాం ఛందసామపి మంగళానాం చ కర్తారౌ.
మంత్రమూలం గురోర్వాక్యం.
జై శ్రీరామ్.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ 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 రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ. శ్రీరామ జయ రామ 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 జయ జయ
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ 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 జయ జయ.
జ్యోతి నమోస్తుతే.
శివ శివ హర హర మహాదేవ శంభో శంకర.
దీపశ్రీదేవతాభ్యో నమో నమః. ధ్యానం సమర్పయామి. పృథివీ నమో నమః. పృథివ్యై నమో నమః. గంధం పుష్పం సమర్పయామి. విద్యారంభే వివాహే చ ప్రవేశే क्रमे तथा संग्रामे संकटे चैव विघ्ने च संजायते। శుక్లాంబరధరం నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణోస్తుతే. వక్రతుండ కాయిక వాచిక మానసిక సంసార్గిక చతుర్విధ ధర్మ అర్థ కామ మోక్ష విజయ యశో ఆది ప్రాప్త్యర్థం మమ గృహే ఆప్రాప్త లక్ష్మీ ప్రాప్త్యర్థం చిరకాల సంధ్యా నివారణార్థం మమ గృహే సర్వే జనాః శరీరే సమస్త ఉత్పన్న రోగ వ్యాధి.
సపరివారస్య కాయిక వాచిక మానసిక సంసారిక చతుర్విధ కామ మోక్ష యశో ఆది ప్రాప్త్యర్థం మమ గృహే ప్రాప్య లక్ష్మి ప్రాప్త్యర్థం త్రికాల సంధ్య నివారణార్థం మమ సర్వే జనాః సమస్త ఉత్పన్న రోగ.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా గణేశ దేవా పార్వతి కోటి దేవతలు స్వామి ముందుగా కొలుతురయ్యా, ముల్లోకమునేలే స్వామి విద్యా గణపతయా. మూషిక వాహనుడా స్వామి షణ్ముఖ సోదరుడా, అయ్యప్ప సోదరుడా స్వామి కొలువై ఉందువయా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ.
శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ.